ఇది అయిపోయింది, ఓకేనా? ఇక మళ్ళొక ప్రధానమైన ఎపిసోడ్. ఇక గీ ముఖ్యనేత ఈయన బాధ ఏందో చూద్దాం, గీ చూద్దాం ఫస్ట్. సిద్దిపేట జిల్లా రంగనాయక్ సాగర్లోకి పరుగులు తీస్తున్న kaleshwaram జలాలు, brs హెచ్చరిక, దిగచ్చిన సర్కార్. kaleshwaram జలాల పరుగులు రంగనాయకలోకి మూడు వేల మూడు వందల క్యూసెక్ల పంపింగ్, brs నాయకుల పూజలు, brs లేఖ రాసిన హరీష్కు రైతుల కృతజ్ఞతలు. సో మొత్తానికి ఏంది అంటే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మీ అందరికీ తెలుసు, సిద్దిపేటకు సంబంధించిన M L A, member of legislative assembly సభ్యుడు, మాజీ మంత్రి కూడా. ఒక్కసారి ఆ ఆరడుగుల బుల్లెట్ కనుక కథన రంగంలో అడుగు పెడితే ఎట్లుంటుంది అంటే రిజల్ట్స్ ఎట్లుంటాయి. నేను చెప్తున్నా కదా, హరీష్ రావు గనక ఏదైనా ఒక అంశాన్ని టేక్ ఓవర్ అంటే దాన్ని తీసుకున్నాడు, దాన్ని పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయగలుగుతాడు. నాకైతే ఆ నమ్మకం ఉన్నది. హరీష్ రావు అనే వ్యక్తి నేను ఇప్పటి వరకు చూసిన kaleshwaram జలాల విషయంలో కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ మీరు చాలా వరకు చూడండి, kaleshwaram మీద ప్రభుత్వం కానీ లేదా నరం లేని నాలిక ఉన్నది ఏదైనా మాట్లాడొచ్చు అని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న చాలామంది నేతలకు కూడా మన తెలంగాణ భాషలో చెప్పాలంటే దబ్బుడుకం పెట్టి కుట్లు వేయించాడు. అంత అంత క్లారిటీగా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఇంకొకసారి kaleshwaram గురించి మాట్లాడితే ఖబర్దార్ అన్నట్టుగా చాలా క్లారిటీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో తప్పు లేదు, అలా ఏ తప్పు లేదని చెప్పారు. ప్రభుత్వం మొత్తం కావాలని బట్టగాల్చి మీదేస్తుంది. ఇంకోటి ఎన్డీఎస్ఏకు సంబంధించిన రిపోర్ట్ విషయంలో కూడా మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఏదైతే kaleshwaram మీద ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఆరు వందల అరవై మూడు అరవై నాలుగు పేజీల లేఖకు సంబంధించి ఉన్నది కదా, అది ప్రభుత్వం మొన్న ఏం చేసింది, దాన్ని షార్ట్ బిట్ చేసి అరవై మూడు పేజీలు ఏమో చేసినట్టున్నది. దాన్ని పూర్తి స్థాయిలో ఆరు వందల ఫుల్ మాకు మొత్తం కావాలి అని అడిగితే రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ రామకృష్ణారావుని అడిగితే లేదు లేదు మేము ఇయ్యలేము, అది ఇవ్వడం కుదరదు అని చెప్పి. ఎందుకు కుదరదు అంటే అలా తప్పులు ఉన్నాయి, భయపడుతుంది, గజ్జ గజ్జ వణుకుతుంది ప్రభుత్వం. ఆ రిపోర్టును కనుక బయటికి తీసుకొస్తే ఆ రిపోర్ట్తోని హరీష్ రావు మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే ఇక మళ్ళీ ఏమన్నా ఉంటుందా, ఉరుకో ఉరుకు పరుగో పరుగో, ఇక ఉరుకునే ఉరుకుడే ఇంకేం ఉండదు ఇక వీళ్ళది. సో ఇప్పుడు రంగనాయక సాగర్లోకి ఇక్కడ kaleshwaram జలాలు, kaleshwaram ప్రాజెక్టు వృధా, kaleshwaram ప్రాజెక్టు మట్టి కొట్టుకపోయింది, kaleshwaram ప్రాజెక్టు బొందలగడ్డ, kaleshwaram ప్రాజెక్టు లక్ష కోట్ల స్కామ్, ఇవన్నీ ఫేక్ ముచ్చట్లు. పని పాట లేనోడు శాతగాని హౌలేగాలు చేసే పనిది. ఇది రియాలిటీ అండి. ఎందుకంటే నేను లైవ్లో kaleshwaram ప్రాజెక్టు దగ్గరికి పోయినా, మేడిగడ్డ దగ్గరికి పోయినా, దాంతోపాటు సింధులో పోయినా, అన్నారం పోయినా, చాలా బ్యారేజీలు అన్నీ కూడా నేను గతంలో తిరిగినా, ఇప్పుడు మొన్న రీసెంట్గా కూడా పోయినా, అవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. మేడిగడ్డకు సంబంధించి రెండు పిల్లర్లు మాత్రమే కొంచెం కుంగినే, కొంచెం పగుళ్ళు వచ్చినాయి. దానికి సంబంధించి దాంట్లో కుట్రకోణం ఉన్నది అనేది కూడా కొద్ది కొద్దిగా బయటపడుతుంది. మొన్ననేమో brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నాడు, నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఒక్కొక్కరుగా కూడా దాన్ని బయటికి తీసే ప్రయత్నం అయితే జరుగుతున్నది. సో నేనేమంటున్నానంటే, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రభుత్వం మంచి, గత ప్రభుత్వం మంచి చేసిన దాన్ని మంచిగానే పోనివ్వండి.
మీరేదైనా కొత్తగా పథకాలు తీసుకొచ్చి మీరేమైనా కొత్తగా చేస్తే మీరు కంటిన్యూ చేయండి, మిమ్మల్ని కాదంటలేం. కానీ పాత పథకాలను పాత్ర పెట్టి పాత ప్రజా పాత ప్రాజెక్టులన్నీ ఎండబెడతామంటే ఊకునే పరిస్థితి లేదు. ఇది మాత్రం సినిమా సితారైపోతుంది తెలంగాణలో. తెలంగాణ అగ్గిరాజేస్తుంది. brs హెచ్ఆర్ హరీష్ రావు దిగినాక ఇంకా ఆట ఏముంటుంది, క్లోజ్ సినిమా అది. సెవెంటీ ఎంఎం సినిమా చూపెడతాడు హరీష్ రావు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ హరీష్ రావు ఏమో మొండి మొండి మనిషి, ఆయన మొండిగట్టం. ఆ ktr గట్లనే ఉండేది, వీళ్ళకంటే ఇంకా ఆడ కవిత గట్లనే ఉన్నది. ఎవ్వరికి వాళ్ళే మొండి గట్టం లేదు. ఎందుకంటే విపక్షంలో స్ట్రాంగ్ లీడర్లు ఉన్నారు. ఫస్ట్ అది నే చూడుర్రి, ఈ ముగ్గురికంటే అక్కడ kcr ఉన్నాడు. ఆయన ఒక్కసారి ఏంది ఇట్లా ఇట్లా షర్ట్ వేసుకొని ఇట్లా అన్నాడు అనుకో, ఇట్లా ఎగిరిపోతారు మీరు అందరు. నేను చెప్తున్నా కదా, అక్కడ సబ్జెక్ట్ ఉంటుంది, సైలెన్స్ ఉంటుంది, వైలెన్స్ ఉంటుంది. kcr ఆడ మీరు kcr ఎందుకు అంటే kcr ఏం తెలియకనో లేకపోతే అజ్ఞాని కాదాయనే. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలోనే రెండు వేల పద్నాలుగులో ఎట్లా తెలంగాణ రాష్ట్రం వస్తుంది, వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, మనం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని ఆనాడే ఒక రకమైన ప్రణాళిక వేసుకున్న గొప్ప వ్యక్తి ఆయన. ఆయన వాళ్ళ ఇంట్ల కోసమో లేకపోతే వాళ్ళ కుటుంబాల కోసమో ఏం చేయలే. మీరు అనుకుంటారు కానీ ఆ బేవర్సగాలు చెప్పిన ముచ్చట్లన్నీ ఫేకు. kcr అనే వ్యక్తి కుటుంబ పాలన కాదు, ప్రభుత్వాన్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపాడు. తెలంగాణ ఉద్యమంలో గదే kcr ఉన్నాడు, గదే ktr ఉన్నాడు, గదే హరీష్ రావు ఉన్నాడు, గదే కవిత ఉన్నారు. వాళ్ళు కుటుంబ పాలన అని అన్నారు. కుటుంబ పాలన ఏది అనేది ప్రజలు ఇప్పుడు చూస్తారు. ఈ ప్రభుత్వాన్ని చూస్తే ఏది కుటుంబ పాలనో అర్థమవుతుంది. వాళ్ళు తెలంగాణలో నికార్సైన ఉద్యమకారులండి. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి kcr. ఆయన రోజు దండం పెట్టినా తప్పులేదు, రోజు ఆయన ఇట్లా నీళ్లు చల్లి మీద చల్లుకున్నా తప్పులేదు. ఎందుకంటే kcr అనే వ్యక్తి గొప్పోడు అంతే, ఇక ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. దాంతో పాటుగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అభివృద్ధి అనేది అనితర సాధ్యమని చెప్పిన ఆంధ్ర వ్యక్తులకు, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు అభివృద్ధి అంటే ఇదిరా, కళ్ళు పెద్ద చేసి చూసుకో అని చూపెట్టాడు. That is kcr. kcr ఏదో సింపుల్గా తీసేస్తారు.